Hi friends,
Hi friends, good morning.
అందరు బాగున్నారా ఫ్రెండ్స్?
మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాము. ఇప్పుడైతే పిల్లలు స్కూల్కి పంపించినాము. పంపి ఇవాళ సాటర్డే అనమాట. అయితే టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళారు పిల్లలు. ఇప్పుడు లంచ్ కోసం అయితే మేము గుత్తి వంకాయ కూర వండుతున్నాము. ఎలా వండుతున్నామో చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్ట్ చాలా బాగుంటాయి.
ఈ గుత్తి వంకాయలకు ఒక స్పెషల్ ఉంది ఫ్రెండ్స్. అది ఏంటంటే ఈ వంకాయలను మేము జస్ట్ పది రూపాయలకే తీసుకొచ్చాము. హాఫ్ కేజీ టెన్ రూపీస్ అనమాట. ఈ కాలంలో టెన్ రూపీస్కి ఏమొస్తాయని అంటారు కదా ఫ్రెండ్స్, మాకైతే ఈ గుత్తి వంకాయలు వచ్చాయి.
హాఫ్ కేజీకి టెన్ రూపీస్ అనమాట. కేజీకి ట్వంటీ రూపీస్ అన్నాడు. ఇక కిలో ఎందుకులే అని హాఫ్ కేజీ తీసుకున్నాము. చాలా ఫ్రెష్గా నీట్గా ఉన్నాయి. వీటితో నేను ఎలా కర్రీ వండుతానని చూడండి ఫ్రెండ్స్.
ఈ గుత్తి వంకాయలు అయితే నేను కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. వీటిని కట్ చేసి లోపల ఏమైనా పురుగులు ఉన్నాయో చూస్తా. బుజ్జి అయితే వీటికి కావాల్సిన మసాలా ప్రిపరేషన్ అనేది చేస్తుంది.
మసాలా పేస్ట్ రెడీ చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూడండి.
వస్తాను. అలా ఒక్కొక్కటి కడుక్కుంటా రాకుండా కనబడతాను.
తొడిమే వరకు కట్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మసాలా పెడితే అలాగే బయటకు వెళ్ళిపోతుంది. ఇట్లా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మసాలా వంకాయలకైతే ఇట్లా ఘాట్లు పెట్టి కట్ చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బుజ్జి అయితే వాటికి మసాలా ప్రిపరేషన్ కోసం అయితే మసాలా అయితే ప్రిపేర్ చేస్తుంది.
గసగసాలు అయితే వన్ స్పూన్ తీసుకున్నా. ఒక సగం ముక్క కొబ్బరి తీసుకున్నా. పల్లీలు ఒక హాఫ్ కప్ తీసుకుంటున్నా, హాఫ్ కప్పు.
చెక్క చెక్క లవంగాలు, ఇలాచి. ఇవి డ్రై రోస్ట్ చేసుకున్నా కదా, వీటి చల్లారినాక వీటి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటా, ఒక పేస్ట్ లాగా చేసుకుంటా. రెండు స్పూన్ల కారం వేస్తున్నా. కారము ఉప్పు వేసుకొని వాటర్ పోసి ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి, చాలా బాగుంటుంది అట్లా. ఈ మసాలా పేస్ట్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ వంకాయలకు పట్టిస్తా అంతా. వంకాయలకైతే ఈ మసాలా పేస్ట్ అంతా పట్టించిన. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నా, చూడండి ఫ్రెండ్స్. నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తాను.
వంట పెట్టాలనే చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేయకుండానే వంట చేస్తాను.
నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నా. చాలా
నాలుగు చేసినాం. వన్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేస్తుంది ఫ్రెండ్స్. ఒక నాలుగు పచ్చిమిరపకాయలను సన్నగా చీరి అలా వేస్తుంది.
ఇప్పుడైతే ఆనియన్స్ వేస్తున్నా. ఈ వంట అయితే ట్వెల్వ్ థర్టీ కల్లా కంప్లీట్ కావాలి, పిల్లలు వచ్చే టైం అవుతుంది కాబట్టి అందుకే తొందర తొందరగా చేస్తున్నా ఫ్రెండ్స్. మీరేం చేశారు కామెంట్ చేయండి. అంటే
ఈరోజు సాటర్డే కదా ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏం లంచ్ ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
రోజు మ్యాక్సిమం మేము పొద్దున్నే వంట చేసేస్తాం. అంటే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే వంట చేసి టిఫిన్ కట్టి పంపిస్తాను అనమాట. ఇవాళ సాటర్డే టిఫిన్స్ లేవు కాబట్టి, లంచ్ బాక్స్ లేవు కాబట్టి లేట్గా వంట అయితే చేస్తున్నా. వాళ్ళు వచ్చే వరకు అయితే అన్నం కూర వండాలన్నమాట.
వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన లేకుండా ఫ్రై అయిన తర్వాత స్పూన్ పసుపు కూడా వేస్తున్నా, హాఫ్ స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, ఆయిల్లో కొంచెం ఫ్రై అయినాక పసుపు వేసిన. ఇప్పుడైతే వంకాయలు వేస్తున్నా. మసాలా రుబ్బుకున్నా కదా, అందులోనే కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టిన. ఇప్పుడు ఇదైతే ఇందులో వేస్తున్నా. అన్నం కూడా వండుతున్నా ఫ్రెండ్స్, ఇటు అన్నం అవుతుంది అటు కూర అవుతుంది. ఇప్పుడైతే చింతపండు రసం వేస్తా. ఇట్లా ఆయిల్ పైకి వచ్చిన తర్వాతనే చింతపండు రసం అయితే పోస్తున్నా. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టి ఈ రసం అయితే పోస్తున్నా. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత పోయాలన్నమాట. ఈ గుత్తి వంకాయ కర్రీ మొత్తం సిమ్లోనే వండుకోవాలి. ఒకవేళ మీడియం ఫ్లేమ్లో పెట్టినా కూడా అంత అడుగంటుతుంది అన్నమాట. అందుకే నేను సిమ్లోనే పెట్టి వండుతాను. ధనియాల పొడి హాఫ్ స్పూన్ వేస్తున్నా, జీలకర్ర మెంతుల పొడి హాఫ్ స్పూన్, పావు స్పూన్. ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర అయితే లేదు, అందుకోసం నేనైతే ధనియాల పొడి జీలకర్ర పొడి అయితే వేసుకున్నా. స్టవ్ ఆఫ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ధనియాల పొడి జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నా. అయితే చివరిగా కొంచెం కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు ఫ్రెండ్స్, అందుకే నేను వేయలేదు. నా స్టైల్లో గుత్తి వంకాయ కూర అయితే చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం లంచ్ చేసేటప్పుడు మళ్ళీ కలుద్దాం.
వేడి వేడి అన్నం, గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ నా స్టైల్లో నేను చేసిన చాలా సింపుల్గా టేస్ట్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది ఈ కర్రీ చేయక. ఇప్పుడైతే ఈ కర్రీ వండాను. టేస్ట్ అయితే చూ చూద్దాం. టేస్ట్ అయితే చేస్తున్నా. వేడి వేడిగా ఉంది. చాలా బాగుంది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నా స్టైల్లో చాలా సింపుల్గా చేసిన. నచ్చితే ఒక లైక్ చేయండి. Bye friends.
Friends, మా బుజ్జి చేసిన గుత్తి మసాలా మసాలా గుత్తి వంకాయ గ్రేవీ కర్రీతో అయితే ఇప్పుడైతే లంచ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్.
గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ వేడి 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 వేడి.
ఆహా, సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. Okay friends, bye.